పెద్ద ఎక్కడ ఎక్కడా మీరు ఈ గొడుకోసం ఇచ్చారు కదా జనా ముందు పెళ్లి వెళ్ళడానికి ముందు బోన్ మార్కెట్ మార్కెట్కి వస్తా కదా ఎందుకట్కి ఏదైనా బొమ్మలు పట్టుకెళ్ళాలి కదా అమెరికా చిన్న అమ్మాయి కూడా వస్తుంది కూడా కొనాలి కదా

మర్యాద కానీ బండి వస్తాదని అడిగినావు అరే అగ అరే అరే ఏంది పోయే జబర్దస్త్ బండి నాది అడిగెక్కలే కట్నా ఆ సారు బండి వస్తా అది యాడికి పోవాలే మార్కెట్ మీ మా మూటా చూస్తుంటే అరికయింది పొద్దుగాల నుంచి ఎయిర్పోర్ట్ కాడ కూకునేది మార్కెట్ పోనీకినా ఏంది అగో గా బస్ పోతాది ఎక్కువ ఊరుకుంటిరి రాను బడ్డు ఊరికే నిలబడి ఉంటాది లేదు నేనేమన్నా కూలీగా పెద్దయా లగేజ్ కి పైసలు ఎక్కి వేసి ఇయ్యాలి ఏమో కొట్టి చెప్పాలనా ఏంటి ఇంత బరుగున్నదిలో చందలో గిన్నెలో పట్టుకోండి పానే పానే లేటెస్ట్ మోడల్ అండ్ ఫ్యాన్సీ కలర్ సార్ ఎక్స్క్యూజ్ అండి నాకు బాగా ఆకలిగా ఉంటాయి డైరెక్ట్ పడిన రేట్ అంతా అందుకత ఆరు రూపాయలు అన్నాడు నేను చాలా మర్యాదగా ఇది రెండు అరటి పళ్ళ రేటా లేకపోతే గెల రేట అని అడిగిన చూసి బాగా

సంబుర్దు కూడా పల్టురేనా అవును నాకు తెలుసు మోహన్ సుతేనే తెలుస్తుంది చెయ్య లైవ్ చెయ్యందుకు ఇదే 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 పక్క పల్టుర్ వైపుట్లా కొన్నవే ఇదన్న గేదెలా పారు అనుకున్నారా రేటు లేదు లేదు అలానే చెన్నయ్యా అర్థమైంది రేటు చెప్పుంటా సార్ లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు ఉల్టా చేస్తాడా 8 లాక్స్ ఆ 8 లక్షలు 8 లక్షలు

ఎనిమిది తీసుకుని మిగతా గోన్లేసి కట్టించాయి ముందా ఓపెన్ ఆస్టే బయట ఆ తర్వాత క్యాష్ బ్యాక్ చెయ్యొట్టు సార్ ఓపెన్ ఆస్టే కాదు సార్ ఓపెన్ ఆస్ట్రాని ఈ మొత్తం జొన్నలు అన్నారు జొన్నలు అమ్మిన డబ్బులు అని అర్థంరా రా జొన్నలు అమ్మిన పైసలే గింత అయితే మరి మొక్కజొన్న పైసలు అరే ఆ విడి నిండా ఉన్నాయి మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సార్ ఒక్కటి ఇచ్చుకోండి సాతున్నాం సాబు సాట్ తప్పదు సా ఒక్కటి ఇచ్చుకోండి సాబు తప్పదు తప్పదు సా ఇంకో కారా ఇప్పుడుగా కార్లు ఊరికనే బయట ఉన్నాయి నేల మీద ఉన్నాయి నేను నెత్తి మీద ఉన్నాయి ఏంటయ్యా ఇది మళ్ళీ కొత్త కారా ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికనే పడి ఉన్నాయి ఉండని నేల మీద కదా ఉన్నాయి నేను ఎత్తి మీద ఉన్నాయి ఈ నెల చేత ఉండదు మీకు అయ్యి బాబు ఇది కరెక్ట్ ఇదిగో గోవింద అయ్యా అమ్మాయి అమెరికాలో చదువుకొని వస్తుంది కదా తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు ఇదేదో కొత్త కారు వచ్చిందంట అందుకే ఓడికొనేశాను వచ్చే వారం ఇంకో కంపెనీ వస్తుంది అలాగా అవునండి దాని పేరు ఉండ అండి గోవిందా అదేదో ఉండానో బొండాోడు బుక్ చేయి మరి ఈ కార్ ఎక్కడ పెట్టాలండి నేను ఎత్తి మీద తెచ్చుకో లెక్కలో కార్ కొన్న బిల్లు మిగతా ఉంది లెక్క రాసుకో చిన్నయ్యా పెళ్లి బాగా జరిగిందా కూడా లెక్కలో రాసుకోవాలా బండి రంగు మార్చేస్తాడు నలబడి అయిపోద్ది ఏంట్రా బస్సు చూస్తున్నావు ఈ కార్ కి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను ఈ మీ చక్రాలు అలా వంగిర్లేదు నిలబడి చూసినా కనపడతాయి బాగటం కాదు మీకు లెక్కలు బాగా అవచ్చు కదా ఈ పక్క రెండు చక్రాలున్నాయా ఈ పక్క కూడా రెండు చక్రాలు అవును రెండు రెండు నాలుగు చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు చక్రాలున్నాయా నాలుగు రెండు ప్రకారం ఆరు బాగానే చెప్పావు రెండు చక్రాలు ఉన్నాయా అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు అయ్య నీ ఉద్యోగం పర్మినెంట్ చెయ్యరు నీ జీవితాంతం నువ్వు టెంపరవరీ నీకు బోనస్ ఉండదు ఇదిగో అన్నవరం మీ అందరికంటే కూడా నేనే తెలివైన వాళ్ళని అనిపించుకొని ఎక్కువ జీతం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు 啊啊啊。 వస్తానండే వాస్తరానండే చెయ్యాల్సిన ధర్మాన్ని చూడ జరిగిపోయిన పాపాన్ని నేను చూస్తావు అమ్మాయి చాలాసేపు నుంచి ఉంచుంది చీర కోరి నేను మా నాన్నగారు చెప్తా ఓ చీర తీసుకున్నా ఉదా అడగటాన్ని చూడండి చూడగరీ నేను ఎప్పుడైనా మీ నాన్నగారి విషయంలో కాదన్నా నాన్న మన కట్టాడు సరే నీ ఆశలేదే ఏనాడు దక్కని మర్యాద ఈనాడైనా దక్కుతుందేమో వెళ్ళి చూడు వాణి అదే మాతో పాటు లో వస్తున్నారు నేను కూతురుగా రాలేదు ఊళ్ళో మనిషిగా వచ్చాను అది కాదమ్మా పర్వాలేదమ్మా పదా చెన్నై నేను ఇంటికి వెళ్తున్నాను మిగతా వాళ్ళకి నువ్వు ఇచ్చేయి